హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel Lasya_Vihan things. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇది కూరలు అన్నమాట. హల్దీ అయిపోయిన తర్వాత ఇక్కడ కూరలు జరుగుతున్నాయి. సో కూరలకి స్టార్టింగ్ ఎలా అంటే ఇంటికి ఇట్లా అందరు వస్తారు చుట్టాలు కానీ ఇంకా పక్కన వాళ్ళందరినీ పిలుస్తారు. సో వాళ్ళకి పసుపు పెడుతున్నాము. మెయిన్ ఫస్ట్ చేసేది ఇదే అన్నమాట. ఇంట్లోకి రాగానే ఫస్ట్ వాళ్ళకి ఇంట్లోకి వెళ్ళే ముందే ఇక్కడే పసుపు పెడతాము. సో ఇక్కడ మేము ఇద్దరు యారాళ్ళం పెడుతున్నాము. సో ఇంటికి చిన్నోళ్ళం మేమే కాబట్టి, దట్ ఇంకా మా అక్కకి మేము మరదళ్ళం కాబట్టి ఎవరైతే చిన్నవాళ్ళు ఉంటారో వాళ్ళు పెడతారు అన్నమాట. సో ఇక్కడ మేము పసుపు పెడుతున్నాం. సో ఇద్దరం ఎందుకు పెడుతున్నామంటే ఒకరేమో ఇట్లా దేవుడు లేని అంటే మా సైడ్ అయితే ఇట్లనే ఉంటుంది, దేవుడు ఉన్న వాళ్ళకి ఒకరు పెడుతున్నారు, ఇంకొకరేమో దేవుడు లేని వాళ్ళకి మామూలు నార్మల్ ఉంటారు కదా వాళ్ళకి పెడుతున్నాం అన్నమాట. ఇది ఇంకా ఆచారం మాకు. ఏ చిన్న ఫంక్షన్ అయినా ఫస్ట్ పసుపుతోటి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈవెన్ బర్త్డేస్ కూడా మేము పసుపు పెడతాము. పసుపు తర్వాత బొట్టు, ఇంకా ఆ ట్రెడిషన్ అంతా ఫాలో అవుతాం ఖచ్చితంగా. సో దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. ఏంటి అంటే మనకి మనం బ్యాక్టీరియా ఫంగస్ కానీ ఇట్లాంటివి ఫస్ట్ మన కాళ్ళకి అంటుకుంటాయి. సో కాళ్ళ వాటితో స్టార్ట్ అవుతాయి కాబట్టి పసుపు పెట్టడం వల్ల ఆ బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే చనిపోతుంది. సో మనము ఏ చిన్న ఫంక్షన్లో అయినా కూడా ఇలా పెడితే ఏంటంటే కొంచెము మనకి అంటువ్యాధులు రాకుండా అట్లాంటివి జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా పసుపు అనేది పెట్టుకుంటారు అట్లా అనమాట. ఇంకా మెయిన్ ఇది నెక్స్ట్ ఇంకా ఇవి కట్టుకోవడం అనమాట, కంకణాలు. నెక్స్ట్ కంకణాలు కట్టుకోవడము, ఇది మస్ట్ అండ్ should. తర్వాత ఇట్లా ఇప్పుడు కూరలు జరుగుతున్నాయి కాబట్టి ఇట్లా గాజులు పెట్టిస్తారు. మెయిన్ ఇది కూడా ఏ ఫంక్షన్లో అని కాకుండా ఇట్లా కూరల ఫంక్షన్లో మాత్రం ఖచ్చితంగా ఇవి గాజులు పెట్టిస్తారు ప్రతి ఒక్కరికి వచ్చేలాగా. ఆర్ఆర్ కానీ ఇట్లా సైజెస్ కూడా ఉంటాయి ఇందులో, 2 4 2 6 ఎవరికి ఏది కావాలంటే అది ఖచ్చితంగా ఇది గాజులు పెట్టిస్తారు. అండ్ ఇక్కడ కూరలు స్టార్ట్ అవుతున్నాయి. కూరలు అంటే దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. జస్ట్ మీకు ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేసి నేను చూపిస్తున్నాను. నిజంగా మా సైడ్ అయితే ఫంక్షన్స్ అంటే మెయిన్ పెళ్ళి అంటే ఒక పెద్ద ఘట్టం అన్నట్టు. సో ఇంకా ప్రతి ఒక్కటి ఫాలో అవుతారు ట్రెడిషన్స్. ఇట్లా ముత్తైదులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇట్లా కుండలని పూజిస్తారన్నమాట. ఇక్కడ డప్పు చప్పులు కూడా అవుతున్నాయి, వాటితో ఈ కూరలు కుండలు అంటే డెకరేషన్ లాగా. సో సున్నంతో ఇట్లా పూజిస్తారు. అండ్ గాజులు కూడా అందరు ప్రతి ఒక్కరు గాజులు పెట్టుకోవాలి.
ఇది ఇలా ఈ కూరాళ్ళ ఈ కుండల్ని ఏం చేస్తారు అని అంటే ఒక దగ్గరికి అంటే వాటర్ బోర్ దగ్గరికైనా వెళ్ళి అందులో వాటర్ తీసుకొస్తారు. ఒక ఐదుగురు ఆరుగురు అట్లా వెళ్తారన్నమాట ఈ కుండల్ని పట్టుకొని. సో ఈ కుండల్ని మళ్ళీ తెచ్చిన వాటర్ అంతా కూడా ఒక దగ్గర పెడతారు ఆ కుండల్ని. అండ్ ఇక్కడ ఈ పని జరుగుతుంది, ఇంకా మంగళ స్నానాలు అటు ఆ పని జరుగుతుంది. ఎందుకంటే రెండు బ్యాలెన్స్ చేయాలి కదా, అప్పటికే లేట్ అయిందనమాట. సో ఒకవైపు ఇది, ఒకవైపు ఇది, అంటే పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళు ఏదైతే ఏ ప్రాసెస్ అయితే చేయగలుగుతారో అది జరుగుతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఇట్లా పసుపు, కంకణాలు, గాజులతో పాటుగా పువ్వులు కూడా, ఇవి అన్నీ కూడా ముత్తైదుకి చిహ్నాలు అనమాట. సో ఖచ్చితంగా ఇవి మెయిన్ ఇవన్నమాట. పువ్వులు, గాజులు అయితే ఇంకా మస్ట్ అండ్ should. ఇలా ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకుంటారనమాట. సో ఇక్కడ ఇంకా కూరలు పోజులు ఇస్తున్నారు, ఫోటో మన ఫోటోగ్రాఫర్స్ వీళ్ళందరూ కూడా వీడియోస్ అవన్నీ తీసుకుంటున్నారు. ఇట్లా ఇట్లా జరుగుతుంది. ఇందులో వాటర్ తీసుకొచ్చి ఒక దగ్గర పెడతారు అనమాట. ఇవి ఎట్లా అంటే పెళ్ళి అయిపోయేదాకా ఇవి అట్లనే ఉండాలి. ఇక్కడ ఇంకా అమ్మాయిని అంటే పెళ్లి కూతురు ఉంటుంది కదా, తనని తీసుకొచ్చి తనకి ఇక్కడ ఏం చేస్తారంటే పెళ్లి కూతుర్ని చేస్తారన్నమాట. సో ఇంకా పెళ్లి బొట్టు పెట్టడము, గాజులు పెట్టడము, పారాని పెట్టడం, ఇవన్నీ కూడా ఇక్కడ ఎవరైతే ముత్తైదు ఉంటారో వాళ్ళు, అంటే కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు, పెద్ద మనుషులు అసలు వాళ్ళు అయితే చేస్తారన్నమాట. సో ఇది ఇలా జరుగుతుంది మా సైడ్ అయితే. ఇప్పుడు ఒకటి ఏంటనంటే మన ఇండియాలో ఒక్కొక్క స్టేట్స్కి ఒక్కొక్కటి ఉంటుంది. ఆ స్టేట్స్లో కూడా జిల్లాల వారీ అంటే ఒక్కొక్క సైడ్, మా వరంగల్ కాబట్టి మా సైడ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మళ్ళీ కరీంనగర్ సైడ్ కొంచెం అట్లా, అంటే మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి అంత ఒకటే, కానీ చేసే పద్ధతులు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఎక్కడ ప్రాంతం బట్టి అంటే ఎక్కడ రీజన్ బట్టి అక్కడ కొంచెం కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. నేను చూసాను కాబట్టి చెప్తున్నాను. కొందరికి ఇట్లాంటివి ఈ ప్రాసెస్ ఉండదు. అంటే నార్త్ సైడ్ అయితే ఇట్లా, అంటే ఒక్కొక్క సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ ఇట్లా ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా ఉంటుంది. అందులో కూడా ఒక్కొక్క డిస్టిక్, ఇప్పుడు మన సౌత్ సైడ్ అయితే ఇప్పుడు మా సైడ్ తెలంగాణలో ఇంకా వరంగల్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో అట్లా అన్నమాట. ఇంకా పెళ్లి కూతురికి ఇక్కడ ఎట్లా అంటే ఇంకా మనకు అన్ని పువ్వులు, గాజులు అన్నీ కంపల్సరీగా స్టార్ట్ అయ్యేది అంటే పెళ్ళికి ముందు ఎట్లానో తెలియదు కానీ పెళ్ళి అయిందంటే ఖచ్చితంగా పువ్వులు, గాజులు ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. సో అది ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. అందుకని ఇక్కడ పువ్వులు పెట్టడము అంటే అమ్మాయిని మొత్తం ఇంకా బ్రైడల్ లాగా రెడీ చేయడం. ఇక్కడ పారాని పెడుతున్నారు, పువ్వులు, పారాని, పెళ్ళి బొట్టు, గాజులు ఇవైతే మస్ట్ అండ్ should. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అనమాట. ఇంకా అయితే ఇక్కడ తోడి పెళ్లి కూతురులాగా వరుసైన వాళ్ళంటే వదిన కానీ ఇట్లా మరదలు కానీ ఇట్లా కూర్చుంటారు, అంటే అబ్బాయిగా అన్నట్టు. సో అట్లా తోడి పెళ్లి కూతుర్లు ఇక్కడ వదిన వరుసకి కూర్చోబెడతారు. వాళ్ళకు కూడా బొట్టు పెట్టడము ఇట్లా జరుగుతుంది. అయితే ఐదుగురు పెద్ద మనుషులు ఎవరైతే ఐదుగురు కానీ 9 మంది కానీ ఇట్లా తెచ్చిన బ్యాంగిల్స్ అంటే పెళ్లి కూతురు తెస్తారు కదా బ్యాంగిల్స్ అన్నీ 3 3 కానీ 5 5 కానీ వేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఈ పూజించిన ఈ కుండలు ఉంటాయి కదా, కూరాడు కుండలు, వాటిలో నీళ్లు తీసుకొస్తారు. ఎక్కడైనా బావి దగ్గర ఉంటే బావి దగ్గరికి కానివ్వండి, లేకపోతే బోర్ ఉంటే బోర్ దగ్గరికి కానీ ఇలా ఆ కూరాడు కుండలకి కంకణాలు కట్టి వాటిని మంచిగా డెకరేషన్ చేసి ఇట్లా పెళ్లి కూతురు మంగళహారంతో వెళ్తుంది. తను కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా పెద్ద మనుషులు అంటే ఎవరైతే ఉన్నారో కూరాడు కుండ పట్టుకున్న వాళ్ళు ఎంత దూరం ఉన్నా కూడా వెళ్ళాలి. ఇప్పుడు ఇందులో వాటర్ తీసుకొచ్చి ఇక్కడ పెడతారన్నమాట. ఇక్కడ పెట్టి ఇక్కడ వీటిని కూడా పూజ చేస్తారు అన్నట్టు. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏంటంటే తలంబ్రాల బియ్యం కలుపుతున్నారు. సో ఏంటంటే వాటిలో ఇసుక ఇట్లా ఏం లేకుండా మంచిగా చెరిగి పెడతారు. అందులో ముత్తైదులు ఎవరైతే ఉంటారో ఎంతమంది అయితే అంతమంది కొంచెం పసుపు నూనె పోసి కలుపుతారనమాట. ఇవి ఎందుకు అని అంటే తలవాల బియ్యం అంటారు, లేకపోతే తలంబ్రాల బియ్యం అని కూడా అంటారు. ఇవి పెళ్ళి జరిగిన తర్వాత పెళ్ళి జరిగేటప్పుడు తలంబ్రాలు పోసుకుంటాం కదా, సో ఇది కూడా మెయిన్ అన్నట్టు. సో ఇట్లా అందరూ కలుపుతారన్నమాట. ఎంతమంది అయితే అంతమంది కలుపుతారు. అండ్ ఇక్కడ ఇంకా ఫొటోస్కి పోజులు ఇవ్వడము, వాళ్ళ ట్రెడిషన్ వాళ్ళు ఫాలో అవుతున్నారు, వీళ్ళ ట్రెడిషన్ వీళ్ళు ఫాలో అవుతున్నారు. అండ్ ఇక్కడ పోలుతో దంచడం అన్నట్టు జస్ట్ ఇక్కడ అసలు ఒక పాట కూడా పాడతారు పోలుతో దంచడం. ఇంకా ట్రెడిషన్ అంటే ఇది దీని వెనకాల ఇంకా స్టోరీ కూడా ఉంటుంది, నాకైతే తెలియదు కానీ ఇక్కడ అదే జరుగుతుంది. మంచి మంచి పాటలు కూడా పాడతారు. సో మీకు సాంగ్ కూడా నేను వినిపిస్తాను తను పాడింది.
ఇది అన్నమాట మొత్తం కూడా. ఇది ఇంకా లాస్ట్కి తలంబ్రాలు కలపడంతో ఇంకా అయిపోతుంది. ఇంకా ఇది అయిపోయిన తర్వాత భోజనాలు చేసి ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మ్యారేజ్ ఉంటుంది కాబట్టి మ్యారేజ్కి వస్తారు అన్నట్టు. సో ఇది ఈరోజు వ్లాగ్, కూరల వ్లాగ్. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దాకా జరుగుతుంది. సో మా దగ్గర ఇట్లా జరుగుతుందని మీకు ఇంకా షార్ట్కట్లో నేను చూపించాను. ఇంకా చాలా ఉంటుంది కానీ అంతా కూడా నేను తీయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ మ్యారేజ్ పెళ్లి వీడియో కూడా వస్తుంది, చూడండి. పెళ్ళి అనేది ఒక ఆడపిల్ల పెళ్ళి అనేది నిజంగా ప్రతి లైఫ్లో ఒకరి లైఫ్లో ఒక పెద్ద ఘట్టం అనే చెప్పాలి. ఎంతో ప్రాసెస్ తోటి జరుగుతుంది, అంత ఆషామాషి అయితే ఉండదు. ప్రతి దానికి ఒక రీజన్ అయితే ఉంటుంది, కానీ మనకు తెలియక ఆ రీజన్ అనేది తెలిస్తే, అంటే తెలిసినా కూడా మనకి కొంత కొంతనే తెలుసు. కానీ ప్రతి ఒక్క దానికి పెద్ద మనుషులు నిజంగా ఎవరు కనిపెట్టారో కానీ దానికి ఒక వెనకాల ఒక రహస్యము కానీ ఒక రీజన్ ఉంటేనే ఆ పర్పస్ తోటే వాళ్ళు ఇట్లా చేశారు. And this is the video today. Next వీడియోలో మళ్ళీ కలుద్దాము. మంచి మంచి వీడియోస్ వస్తాయి, చూడండి. ఇంకా నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Bye. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.